సెక్టార్ 8 వర్క్ స్టార్ట్ అయింది సార్.
గుడ్.
రాజా సాబ్, రాజా సాబ్, my matka scene Saab.
Apache ఏంటంట?
ఏమి లేదు సార్, కొత్త సీఐ వచ్చాడంట. బిజినెస్ బంద్ చేయించి స్కూల్ ఖాళీ చేయించాడంట.
అప్పాజీ, ఇలాంటి వీధి కుక్కల్ని నా దాకా రానివ్వకు.
సాబ్జీ అర్థమైంది సాబ్జీ, పటానికి ఫోన్ చేసి చెప్తా. మీరు ఎక్కడ సాబ్జీ?
సాబ్ వెళ్ళిపోయి అరగంట అయింది అక్కడ. ఆడు పట్టించుకోక ఈడు పట్టించుకోక ఏంట్రా మన పరిస్థితి?
మన బతుకులు కుక్క బతుకులు అయిపోయినాయి.
ఇలా పండైన క్రిమినల్ గుండైనా ఇలాగే పేలిపోవాలి, అర్థమైందా? ఏంట్రా సాంబా, నీ సంగతి ఏంటి?
నేను సీనియర్ కదా సర్దార్, జూనియర్స్ కి హెల్పింగ్ చేస్తున్నాను.
ఆహా, ఎక్కడా?
నిన్నే.
హే రాజన్, శృంగార వీరన్.
ఏడుసేలా గానీ ఆడి కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువైపోయిందంట. ఆడి తలపైన గుమ్మడికాయ బెటరా, కాల్చిపోతుంది.
వద్దు సర్దార్, గుమ్మడికాయ కన్నా గన్నే బెటర్.
మీ దృష్టి అంతా టార్గెట్ మీద ఉండాలి. ఆహా, మంచిది.
మీరు రెడీ చెప్పండి సార్.
రెడీ? అసలు డిసిప్లిన్ లేకుండా చచ్చింది. ఇంకా నేను రెడీ చెప్పాను అంతే, కాల్చమని చెప్పలేదు. రే.
రండి రండి,
ఏం చేయండి. రెడీ? 1 2 3 shoot! ఏయ్ మధు, మధు దొరికింది దొంగ. ఏం దొంగ చూస్తున్నావు? ఇప్పుడు డైరెక్ట్ చూసేస్తా. చూసి
నేను పిలుస్తా.
ఎవరిని పిలుస్తావు? హరినారాయణ గారు పిలు. ఎందుకు నేనే పిలుస్తాను. హరినారాయణ గారు, హరినారాయణ గారు, ఈ అమ్మాయి చూడండి నన్ను ఏం చేస్తుందో.
ప్లీజ్, తప్పైపోయింది.
నేను రూమ్ లో బట్టలు మార్చుకుంటే ఫ్రీగా చూసేస్తుంది. చూడండి అమ్మాయి నన్ను ఏం చేస్తుందో. పోనీ ముద్దు పెట్టు.
ఏంటి ముద్ద?
చిన్నప్పటి నుంచి ముద్దు పెట్టేవాళ్ళు కానీ ముద్దు పెట్టేవాళ్ళక ముద్దులు కరువేసిపోయాను. ఒక్క ముద్దు పెట్టవా ప్లీజ్?
నేను పెట్టను.
పోనీ నేను పెడతాను, కళ్ళు మూసుకో ప్లీజ్.
ఒకటి లాగి పెట్టి కొడతా.
ఎవడొద్దన్నా పెళ్లి చేసుకో, బాగా చూసుకో, ఇష్టం వచ్చినట్టు కొట్టుకో, కానీ బయటికి మాత్రం చెప్పు. కానీ లోపు మాత్రం నా ప్రేమను కాదనుకో ప్లీజ్.
ఏ పిల్ల, నేనంటే నీకు ఇష్టం కదా?
ఇన్నాళ్ళకి సరైన మగోడికి గడ్డం తీసే ఛాన్స్ వచ్చింది సార్.
ఒక్క నిమిషం గోవింద్. ఏ రాజమౌళికి ఏంట్రా ఏంటిదంతా?
ఈరోజు రాజా భైరవ్ సింగ్ పుట్టినరోజు. ఆయన అభిమానులు పండగ చేసుకుంటున్నారు.
ఇలా ఫైరింగ్ చేస్తున్నారు, అడగరానా? ఎవరికైనా తగిలితే?
ఇక్కడ ఎవడో అడగడు.
ఇది ఇక్కడ ఆచారం సార్.
అందనంత ఎత్తులో ఉన్నాడు భైరవ్. తల సేఫ్గా ఉండాలంటే పైకి చూడకూడదు, పాదాలంక చూడాలి.
నీలాంటోడు కాళ్ళు చూస్తాడు, నాలాంటోడు మాట వినకపోతే రెండు కాళ్ళు ఎరక్కొట్టి మోకాళ్ళ మీద కూర్చోబెడతాడు. అర్థమైందిగా?
రేయ్, మనమేంటో చూపించండి.
ఏంటి నకరాలు చేస్తున్నారా? తుపాకులు పెట్టండి.
కొత్త పోలీసు అడివి కదా, ఇక్కడ రూల్స్ నీకు తెలిసుండవు. మా గన్లకి లైసెన్స్ ఉండవు.
మీరు వెంటనే ఇక్కడి నుంచి ఖాళీ చేయకపోతే కాల్చి పారేస్తాను అన్నారు.
ఏం చేస్తావు? ఒక్కడివి.
నలుగురిని నాలుగు వైపుల నుంచి లేపుకుంటూ పోతే ఎంతమంది బొందలు పడుకుంటారు. అచ్చే ధీరో పడండి.
మీరేంటి సార్ ఈ బండిలో?
నేను వచ్చిన బండి ముఖ్యం కాదు. ఎక్కడ మీ వాడు? పిలువు.
ఇదిగో నిన్నే.
నమస్కారం అండి, నా పేరు అప్పాజీ అండి. నేను వస్తే భైరవ్ గారు వచ్చినట్టేనండి. మీరు ఊళ్ళోకి దిగ్గానే వచ్చి కలిస్తే బాగుండేదండి. మొన్న మట్కా సెంటర్ మూయించారు, ఇప్పుడు టౌన్ సెంటర్ నుంచి వెళ్లిపోమంటున్నారు. మిమ్మల్ని భైరవ్ గారు పిలిచేలోపు నేను కలుద్దామని వచ్చానండి. చూడండి, మైన్ అంటే నాది అని అర్థం కదండి. నా అనే దానికి ఏ దడ్డొచ్చినా తవ్వాలి కదండి, మనుషుల్ని కూడా.
రాజమాణిక్యం, ఇది పట్టుకోమ్మా. ఇంకోసారి ఇలాంటి పిచ్చి వాగుడు వాగితే నీ కాళ్ళు వాడి చేతులు ఉండవు. అర్థమైందా? ఎడే ఏయ్, అయినా సగం గడ్డం చేసుకుని చిరాకులో ఉన్నా, పూర్తి గడ్డం అయ్యేలోపు ఇక్కడ ఒక్కడు ఉండొద్దు.
ఈ పోలీసు ఫ్రస్ట్రేషన్లో ఉంటారు.
గోవింద్!
పాపం వాడికి కొంచెం ఎక్కువ ఉంటుంటుంది. పెళ్ళైందా?
లేదంటండి.
అయితే అదే సర్దుకుంటుంది.
ఎర్రకోట మీద ఎగిరే జెండా లాంటి వాడు సార్ వాడు. ఎవ్వడి మాట వినడు. మీ మాట వింటాడేమో ట్రై చేయండి.
అప్పాజీ అతను ఎంప్లాయ్. అలాంటి వాళ్ళకి నా అపాయింట్మెంట్ దొరకడమే కష్టం. చూద్దాం, 12 ఏళ్లకోసారి జరిగే ఉత్సవాలు రేపు గుళ్ళో మొదలవుతున్నాయి. బందోబస్తు వస్తాడుగా.
ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఇంతకాలం నేను చెప్పకుండా దాచిందే సర్దార్కి చెప్పబోతున్నాను.
ఏమని?
ఈ సంస్థానానికి వారసురాలిని నేనే అని. కానీ తెలిస్తే ఏం జరుగుతుందో అన్న భయం కూడా ఉంది.
సాబ్జీ, Sardar Gabbar Singh.
ఏంట్రా బందోబస్తు ఎలా ఉంది?
అంత బాగా జరుగుతుంది సార్.
కొత్వాల్ సాబ్, రాజా భైరవ్ సింగ్ అంటే అతనే.
పిలుచుకురా.
రాజా భైరవ్ సింగ్ గారు రమ్మంటున్నారు. నడు.
ఇలాంటి రంగుల రాట్లు ఏ జాతరలోనూ చూడలేదు రాజా.
ఇంకా నయం, రాజాగారు చూడలేదు.
నాకు ఇవ్వడానికి నీ దగ్గర మర్యాద లేకపోతే అడగరా, తంతే టన్నుల కొద్దీ మర్యాద వస్తుంది. వచ్చిందా?
వచ్చింది సార్.
ఇప్పుడు మర్యాద అడుగు.
కొత్వాల్ సాబ్, భైరవ్ సాబ్ మిమ్మల్ని రమ్మంటున్నారు.
అది పద్ధతి. మూలకెళ్ళి కూర్చోపో. ఓహో, రాజా భైరవ్ సింగ్ అంటే నువ్వేనా? అచ్చం కటౌట్లో ఉన్నట్టున్నావే. ప్రాబ్లం ఏంటి చెప్తే సాల్వ్ చేద్దాం. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే చెప్పు.
సర్దార్ గారు.
సర్దార్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? భైరవ్ సింగ్, రాజా భైరవ్ సింగ్.
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్.
నేను రాజుని, పాలించడానికి పుట్టిన వాణ్ణి.
నేను పోలీస్ని శిక్షించడానికి పుట్టినవాణ్ణి.
ఇక్కడ నా సంతకం లేని బతుకు ఉండదు, చావు ఉండదు.
అసలు చావు బతులు జోలికొస్తే శాల్తీ కూడా ఉండదు. రాజా భైరవ్ సింగ్ నిన్న మొన్న నాకు అనవసరం. నేను వచ్చాక రూల్ మారాలి, రూలింగ్ మారాలి, టైం మారాలి, టైం టేబుల్ మారాలి. మారకపోతే ఏమవుద్దో తెలుసుగా, బేస్ లేచిపోద్ది. ఉంటాను.
భైరవ్, బలి పూజకు టైం అవుతుంది.
సాంబా, మధు ఇక్కడికే వస్తానంత నాకు కనిపించిందా?
బండి ఇక్కడే ఉంది, మనుషులే కనపడతలేదు.
సాంబా ఏంటంట?
నా పగ ఇంత అందంగా ఉంటుందనుకోలేదు. బాగుంది కదా? ఈ పగని రోజు అనుభవిస్తుంటే అది ఇంకా బాగుంటుంది.